దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను సంతోషంగాను ఉండాలని నా అనుదిన దేవుని ప్రార్థనలో నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీకు కలిగినటువంటి కష్టముల నుండి, వ్యాధుల నుండి, బాధల నుండి, ఇరుకుల నుండి, సమస్యల నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి మీ ప్రార్థనలన్నిటికీ జవాబును అనుగ్రహించునుగాక. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై ఒకసారి పరిశుద్ధ లే పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించి తిని. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వాక్యాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నా సన్నిధిని నీవు కన్నీరు విడిచితివి గనుక నేను నీ మనవిని ఆలకించి తిని అన్నటువంటి మాటని యెహోవా దేవుడు పలుకుతున్నాడు. ఈ మాట మనందరికీ వర్తిస్తుంది. మన కష్టకాలాల్లోనూ మనకు కలుగుతున్నటువంటి పరిస్థితుల నిమిత్తములో విసిగిపోయినటువంటి మనుషులు అనేక మంది ఉంటారు. అంటే వారుకున్నటువంటి పరిస్థితి నిమిత్తమై ఏడ్చి ఏడ్చి అలసిపోయి, లేదా మనుషుల సహాయం కోసం అర్థించి అర్థించి అలసిపోయి, ఈ దినాన ఏది ఏ ప్రేమను నోచుకోలేక, ఏ సహాయము పొందలేనటువంటి స్థితిలో, నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారందరి నిమిత్తమై, వారు చేసినటువంటి ప్రార్థనల నిమిత్తమై దేవుడు ఆ ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞత అర్పణలను దాటిపోయేటువంటి దేవుడు కాదు. నీకున్న స్థితిలో, నీకున్న కలిమిలో దేవునికి నీవు ఇస్తున్న విధానాన్ని బట్టి, దేవునికి నీవు వెచ్చిస్తున్నటువంటి సమయాన్ని బట్టి, దేవుని సన్నిధిలో నీవు కారుస్తున్నటువంటి ఆ కన్నీరు నిమిత్తమై దేవుడు వాటిని దృష్టి ఉంచి చూస్తున్నాడని, ఆ ప్రార్థనను ఆలకిస్తున్నాడని, నీవు చేస్తున్నటువంటి మనవి ప్రతి ఒక్కటి కూడా దేవుని సన్నిధికి చేరిందన్నటువంటి మాటని దేవుడు ఈ వాగ్దానం ద్వారా మరొక్కసారి నీకు నాకు జ్ఞాపకం చేస్తున్నాడు. చాలామంది నన్ను అడిగేటువంటి ఒక ప్రశ్న, మీరెందుకు అనుదినము దేవుని వాగ్దానంలో ఎక్కువగా దుఃఖముతో కూడినటువంటి వాగ్దానాలే మాట్లాడుతూ ఉంటారు, దుఃఖభరితులైనటువంటి వారి వారి కోసమే వాక్యాన్ని చెప్తుంటారు ఎందుకు అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు నలిగిన వారికి ఆసన్నుడు, దీన స్థితిలో ఉన్న వారికి ఆయన ఆసన్నుడు, నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్న వారిని ఆయన ఆ ఆదరించేవాడు, ఓదార్చేవాడు. పైకి కనిపించినటువంటి కనిపిస్తున్నటువంటి గంభీరంగా ఎవరైతే మనుషులు ఉంటారో వాళ్ళ అంతరంగంలో దాగినటువంటి దుఃఖం నీకు నాకు తెలీదు. పైకి ప్రతి మనిషి కూడా నవ్వుతూనే కనిపిస్తాడు, కానీ హృదయ అంతరంగంలో చొచ్చుకుపోయి నాటుకుపోయి కొన్ని సంవత్సరముల నుండి అనుభవిస్తున్నటువంటి బాధని ఎవరికి చెప్పుకోలేనటువంటి ఆ స్థితి నిమిత్తమై సహాయం చేయడానికి నీకు నాకు శక్తి చాలదు, లేదా వాళ్ళ బాధని తీర్చడానికి, వాళ్ళని ఓదార్చడానికి నీకు నాకు అటువంటి శక్తి లేదు. కాబట్టి దేవుడు అలాంటి వారి పక్షాన నిలబడేటువంటి దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యంత్రాంగం ఏదైతే ఉందో, టెక్నాలజీ ఏదైతే ఉందో, అప్డేట్ అవుతున్నటువంటి విధానాన్ని బట్టి ప్రతి ఒక్కరూ అప్డేట్ అవుతున్నారు, సంతోషం. కానీ ప్రతి ఒక్కరూ కూడా అదే రకమైనటువంటి స్థితిలో అభివృద్ధి చెందుతున్నారా అంటే లేదు. నలిగిపోయినటువంటి స్థితిలో, విరిగిపోయినటువంటి స్థితిలో, ఆర్థిక సంబంధమైనటువంటి బాధలు కానివ్వండి, అనారోగ్య సంబంధమైనటువంటి బాధలు కానివ్వండి, కుటుంబ కలహాలు కానివ్వండి, ఏదో ఒక స్థితిలో, ఏదో ఒక పరిస్థితిలో మనిషి నలిగిపోతూనే ఉన్నాడు. అటువంటి వారికి ఆదరణ ఎవరు కలిగిస్తారు? నేను చెప్పేటువంటి మాటలు వాళ్ళకి ఆదరణ కలిగించలేవు. కానీ నేను సేవిస్తున్న దేవుడు మాత్రం, నేను ప్రకటిస్తున్న దేవుడు మాత్రం ఆ స్థితిలో ఉన్న బిడ్డల్ని ఆదరించగలడు, ఓదార్చగలడు, నెమ్మదిని అనుగ్రహించగలడు. అందు నిమిత్తమై నేను ఏ స్థితిలో నలిగిపోయానో, ఏ స్థితిలో అయితే ఒంటరి దశలో ఉన్నప్పుడు మనుషులు ఎవరు నన్ను జ్ఞాపకం చేసుకోకుండా విడిచిపెట్టేశారో, ఆ పరిస్థితులలో ఉన్నప్పుడు దేవుడు నన్ను ఎలా జ్ఞాపకం చేసుకున్నాడో, దేవుని ప్రేమను నేను ఎలా రుచి చూచానో, దాని నిమిత్తమై పదే పదే దేవుడు ఆ స్థితిలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురావడానికి నన్ను సేవలోకి తీసుకుని వచ్చాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మేము సంతోషంగా ఉన్నాం, మేము ఆనందంగా ఉన్నాం, మాకే బాధలు లేదు అని చెప్పగలిగిన వారు ఎవరూ లేరు. ఎవరికి తగినటువంటి కష్టము, ఎవరికి తగినటువంటి హృదయ వేదన వారి జీవితంలో ఉంది. అది మీరు నాతో చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. కానీ మీరు అనుదిన దేవుని ప్రార్థనలో ఏదైతే దేవుణ్ణి అర్థిస్తున్నారో, ఏ పరిస్థితి నిమిత్తమైతే దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నారో, వాటన్నిటి నిమిత్తమై దేవుడు ఆ ప్రార్థనను అంగీకరించాడు అన్నటువంటి విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు దేవుణ్ణి తెలుసుకుని ఉండొచ్చు, దేవుని తెలుసుకోకపోయి ఉండొచ్చు. మీరు ఎవరైనా సరే ఈ వాగ్దానాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డలు ఎవరైనా సరే నేను చెప్పగలిగేటువంటి మాట ఒకటే, మనుషులని నమ్మినంత గట్టిగా మనం దేవుని నమ్మని స్థితిలో ఉన్నప్పుడు మన జీవితంలో కార్యాలు జరగవు. కానీ అటువంటి నమ్మకం లేని స్థితిలో ఉండే నీవు దేవుణ్ణి అర్థిస్తున్నటువంటి ఆ కన్నీరుతో కలిగినటువంటి ప్రార్థన ఏదైతే ఉందో దాన్ని దాటిపోవడానికి ఆయన మనిషి అయితే కానే కాదు అన్నటువంటి విషయాన్ని మరొక్కసారి నేను నీకు గుర్తు చేస్తున్నాను. ఈ దినాన ఆయా రకాలుగా ప్రత్యామ్నాయ మార్గాల్లో వెతికి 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 అలసిపోయి ఇక నా జీవితంలో ఏదీ జరగదు, నేను పెట్టుకునేటువంటి గురి నిమిత్తమై నేను ప్రయాణం చేస్తున్నాను, కానీ అందువరకు నేను చేరుకోగలుగుతానో లేదో కూడా నాకు తెలియదు, ఇంతటితో ప్రయాణాన్ని ముగించేద్దాం, చాలిచ్చేద్దాం అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కలుగుతుంది. కానీ దేవుడు నీ ప్రాణాన్ని భూలోకం మీద వ్యర్థముగా ఖర్చు పెట్టడానికి, లేదా నీకున్నటువంటి సమస్యల నిమిత్తమై నువ్వు నీ ప్రాణాన్ని నీ ప్రయాణానికి పులు స్టాప్ పెట్టడానికి దేవుడు నిన్ను లోకంలోకి తీసుకుని రాలేదు. దేవుని చిత్తం నెరవేర్చడానికి దేవుడు నిన్నంటూ దేనికి ఉనికిలోకి తీసుకొచ్చాడో అది నువ్వు తెలుసుకొని దానికి అనుగుణంగా అడుగు వేసినప్పుడు నీ జీవితంలో కోకొల్లోలుగా సమస్యలు వచ్చి నీ మీద పడినను సరే, నీ జీవితం ఇక మార్చబడదని నీ అయిన వారే నిన్ను నిందిస్తున్నాను సరే, నిన్ను అట్టడిగినటువంటి స్థితిలో నుంచి పైకి లేపగలిగినటువంటి సమర్థుడు నీ పక్షానున్నాడు అన్నటువంటి మాటని నీవు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయానికి కలిగినటువంటి వేదన నీ భర్త చూడకపోవచ్చు, నీ భార్య చూడకపోవచ్చు, నీ బిడ్డలు చూడకపోవచ్చు, నీ స్నేహితులు చూడకపోవచ్చు, కానీ నీ దేవుడు చూస్తున్నాడు బిడ్డ. నీ దేవుడు నిన్ను కనికరిస్తున్నాడు. నిన్ను దాటిపోయే దేవుడు కాదు. నీ సమస్యలలో నిన్ను ఇరికించేసి మనుషులు నవ్వుకున్నట్లుగా దేవుడు నవ్వుకోడు. ఏ స్థితిలో నలిగిపోయావో, ఏ స్థితిలో అవమానం చెందావో, ఎన్నిసార్లు కన్నీరు కార్చావో, మనం కన్నీరు కారుస్తూ మనుషులు ఎదుట నిలబడితే పైకి మనల్ని ఓదార్చిన మనం మనం వెళ్ళిన తర్వాత మనల్ని ఎంత ఎగతాళి చేస్తారో ఆ మాటలు తిరిగి మనకు తెలిసినప్పుడు ఈ మనుషుల దగ్గర మనం మన బాధని వ్యక్తపరుచుకున్నామనేటువంటి ఆలోచనలు మనకి ఎన్నో వస్తాయి. అవన్నీ నేను అనుభవించాను. ప్రియ దేవుని బిడ్డ, నీ నీ కంటికి మంచిగా కనిపిస్తున్న దేది కూడా ఈ లోకంలో నీకు శాశ్వతంగా ఉండదు. దేవుని ప్రేమ తప్పనిస్తే, దేవుడు నిన్ను ఆదరిస్తే, దేవుడు నిన్ను ఓదారిస్తే నీ మనసు చాలా తేలికగా ప్రశాంతంగా మారిపోతుంది. ఈ దినాన ఆ ప్రశాంతత కోసం ఎన్నిసార్లు ప్రయత్నం చేశావో, ఎక్కడెక్కడ తిరిగావో, ఏ ఏ ప్రత్యామ్నాయ మార్గాలను వెతికావో, కానీ ఎక్కడా కూడా నీకు సమాధానం దొరకలేదు. ఎక్కడా కూడా నీ కన్నీటికి విలువ లేదు. నీకు విలువ లేనటువంటి స్థితిలో ఒక దినాన ఈ దినాన నిలబడిపోయినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే నీ కన్నీటికి విలువనిచ్చేటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన సన్నిధిలో నువ్వు కార్చిన కన్నీరు నిమిత్తమై, ఆయన సన్నిధిలో నీవు యాచించిన ఆ యాచనల నిమిత్తమై, ప్రార్థనల నిమిత్తమై దేవుడి దినాన నిన్ను ఆదరించి ఓదార్చాలని వాగ్దానం ద్వారా మాట్లాడుతుండగా దేవునికి లొంగిపోదాం. దేవుని చేతికి మన ప్రాణాత్మ దేహ శరీరాల్ని, మన జీవితాలను అప్పచెప్పేద్దాం. అయా, మాకు చక్కదిద్దుకోవడం చేత కావట్లేదు ప్రభు, ఇదిగో మేము చక్కదిద్దుకోవడానికి పోతుంటే మాకు గాయాలు ఎక్కువ కలుగుతున్నాయి. నీ సమస్యని దేవుని చేతులకు అప్పచెప్పు. నీ ఉద్యోగ లేమి స్థితిని దేవుని చేతులకు అప్పచెప్పు. నీ యవ్వన జీవితాన్ని దేవుని చేతులకు అప్పచెప్పు. నీ సొంత శక్తి ద్వారా ఇంక ప్రయత్నం చేయొద్దు, దేవుని చేతులకు అప్పచెప్పు. అయా, నీవు పొమ్మంటేనే నేను పోతాను, నువ్వు నిలబడమంటేనే నేను నిలబడతాను, నువ్వు మాట్లాడమంటేనే నేను మాట్లాడతానని దేవునికి లొంగిపో. నీకు అర్థమయ్యే రకంగా నీ నీతో ఎలా మాట్లాడితే నీకు అర్థమవుతుందో అలా దేవుడు నీతో మాట్లాడతాడు, నిన్ను సంధిస్తాడు. నీకు కలిగినటువంటి గాయాన్ని నుండి సంపూర్ణమైన ఉపశమనాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనను ఆలకించిన దేవుని వైపు ఒకసారి తేరి చూడు. నీ కోసం రక్తం కార్చిన దేవుణ్ణి తేరి చూడు. నీ కోసం నేను ప్రాణం పెట్టలేదు, నీ కోసం నీ తల్లిదండ్రులు ప్రాణం పెట్టలేదు, నీ కోసం నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు ప్రాణం పెట్టరు. ఒక దినాన్ని మనల్ని అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయేవాళ్లే. తల్లిదండ్రులు ఈ లోకంలో ఉన్నంత వరకు మనకు ఆదరణ. ఒకసారి వారు కనుమరుగైపోయారంటే వాళ్ళు లేనటువంటి స్థితిని ఒకసారి ఊహించుకోవడమే చాలా ఘోరంగా మారుతుంది. అటువంటి స్థితిలో ఎంతమంది బిడ్డలు నలిగిపోతున్నారో.
ఏ ప్రేమకు నోచుకోలేనటువంటి స్థితిలో, ఏ ఆదరణకు నోచుకోలేనటువంటి స్థితిలో ఎంతమంది బ్రతుకుతున్నారో వారందరి నిమిత్తమై దేవుడి దినాన ఈ వాగ్దానాన్ని అనుగ్రహిస్తుండగా దేవుని వైపు చూద్దాం, దేవుని మీద ఆనుకుందాం. మన ప్రార్థనలకు జవాబును అనుగ్రహించి మనల్ని మంచి మార్గంలో నడిపించగలిగినటువంటి దేవుని ఆశ్రయిద్దాం. అటువంటి కృపా నిశ్చయత దేవుడు నీకు నాకు అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని ఈ దినాన వింటున్నారో వారు కలిగినటువంటి పరిస్థితుల నిమిత్తమై, బాధల నిమిత్తమై, ఇరుకుల నిమిత్తమై, ఇబ్బందుల నిమిత్తమై మా జీవితంలో జవాబు రావట్లేదని ప్రభువున రోధిస్తున్నారో బిడ్డలందరినీ ఈ దినాన లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. వారికి కలిగినటువంటి పరిస్థితుల నిమిత్తమై, వారికి కలిగినటువంటి ప్రవాణన భయాందోళన కలిగించేటువంటి స్థితుల నిమిత్తమై సంపూర్ణమైన ఉపశమనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఆయా రంగాల్లో ఆయా ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. నీ చిత్తంలో ఆ బిడ్డల జీవితం ఎలాగ నిలబడి ఉండాలో ప్రభు ఆ బిడ్డలకి నీవు క్షుణ్ణముగా బోధించి ఆ బిడ్డల మార్గాన్ని సరళము చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఏ మరణ భయం అయితే, ఏ అనారోగ్య పరిస్థితి అయితే, ఏ కుటుంబ కలహాలైతే బిడ్డల హృదయాల్ని బాధిస్తూ ప్రవణ వేధిస్తున్నాయో ఆ పరిస్థితుల నుండి సంపూర్ణమైన ప్రవణ విడుదల బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విసిగిపోయినటువంటి హృదయానికి నెమ్మదిని అనుగ్రహించండి. కన్నీటితో నిండిపోయినటువంటి ప్రవణ జీవితానికి ప్రవణ ఆ మారా అనేటువంటి చేదుని జీవితంలోంచి తొలగించి మధురమైనటువంటి జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆర్థిక సంబంధమైనటువంటి ప్రవణ వనరులు లేక ప్రవణ అప్పుల బాధలలో ఇరుక్కుపోయినటువంటి బిడ్డలందరికీ సహాయాన్ని అనుగ్రహించండి. వారి అప్పుల నుండి వారు బయటపడగలిగినటువంటి మార్గాన్ని బిడ్డలకు బోధించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పులు పాలయ్యేటట్లు బిడ్డల్ని చేసిన దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని లయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల భవిష్యత్తు నిమిత్తమై, బిడ్డల జీవితాల నిమిత్తమై ప్రార్థిస్తున్న తల్లిదండ్రుల ప్రార్థనను ఆలకించి బిడ్డలు ఎటువంటి చెడు మార్గంలో ఉన్నను ఆ మార్గములని బిడ్డలను తప్పించి ప్రవాణైన నీతి మార్గములోను యథార్థత మార్గములోను నడిపించ నడిపించమని నిన్ను వేడుకుంటున్నాం. వివాహాలై విడిపోయినటువంటి స్థితిలో ఉన్న భార్యాభర్తల కుటుంబ జీవితాల కార్యాలను జరిగించండి. వారి మనసులను మార్చి వారు తిరిగి ప్రవాణైనా కలిసి నిన్ను ఆరాధించగలిగేటువంటి స్థితిలో వారి ఇరువురిని నీవు ఏర్పరిచి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అదే రకంగా ఉద్యోగముల్లో ప్రవణ విఫలాలు చెంది ప్రవణ ఇంటర్వ్యూస్లో ఫెయిల్ అవుతూ ప్రభా, పరీక్షలలో ఫెయిల్ అవుతూ ప్రభా, జీవితంలో ప్రభానికి ఏది మేము సాధించలేమనేటువంటి స్థితిలో నలిగిపోయినటువంటి ప్రతి బిడ్డల ప్రార్థనను ఆలకించి బిడ్డలకి ఉత్తీర్ణమైనటువంటి స్థాయిలో నిలబడగలిగేటువంటి ఉద్యోగాలను బిడ్డలకు అనుగ్రహించండి. ఆ పరీక్షలలో మంచి మార్కులు వచ్చేటట్లుగా ఇంకొకసారి నీ సహాయముతో బిడ్డలు ప్రయత్నం చేయగలిగినటువంటి మనస్సాక్షిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభావైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారు, బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలందరికీ కావాల్సిన ఆయుర ఆరోగ్య బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలైతే ప్రార్థన అవసరతల నిమిత్తమై ప్రభావైనా ప్రార్థించడానికి, ప్రార్థన చేయించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ బిడ్డల ప్రార్థనలన్నిటికీ ప్రభానైనా నీవు జవాబును అనుగ్రహించండి. వారి ప్రభానైనా ప్రార్థిస్తున్న ప్రార్థనలకి, యాచనలకి ప్రభానైనా నీవు ఒక దినాన ప్రభాన జవాబును అనుగ్రహించి వాళ్ళని నిలబెడతామన్నటువంటి విశ్వాసాన్ని వారి హృదయంలో నీవు పెంపొందింపు చేయమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు రాస్తున్నటువంటి ప్రవణ బిడ్డలు, టెన్త్ క్లాస్ పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలు, ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్షలు, ఏ రకమైనటువంటి పరీక్షలైనా బిడ్డలకు నీవు తోడునీడుగా ఉండి కాచి కాపాడి పరీక్షా ప్రాంగణంలో నీ సన్నిధిని ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఎటువంటి భయముకు, ఆందోళనకు, అనారోగ్య పరిస్థితులకు గురి కాకుండా బిడ్డలకి అత్యధికమైనటువంటి విజయముతో కూడినటువంటి మార్కులను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దీన్ని దేవులతో బిడ్డల్ని నంపి నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.